నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో దిత్వా తుఫాను కారణంగా ముంపు ప్రాంతాలను అన్ని శాఖల అధికారులతో కలిసి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. ముందుగా వెంకటగిరి ప్రాంతంలో ఉన్న మల్లమ్మ గుడి, బొగ్గులమిట్ట, కాంపాలెంలోని గొడ్డేరు ప్రాంతాలను పరిశీలించారు. అనంతరం అక్కడ నుండి చింతకుంట, పాలెంకోట రోడ్డులోని చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్లి అక్కడ గ్రామస్తులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ కాంపాలెం గొడ్డేరు వాగు వద్ద బ్రిడ్జి నిర్మాణానికి ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల ఖర్చు అవుతుందని, దీన్ని త్వరలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి నిర్మాణానికి కృషి చేస్తానని తెలిపారు. అనంతరం వర్షం కారణంగా ఇబ్బంది పడ్డ ప్రతి ఒక్కరికి రేషన్ ద్వారా బియ్యం ఇచ్చే ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
బొగ్గులమిట్ట శివాలయం, అదేవిధంగా ఈ గొడ్డేరు కాంపాళెం బ్రిడ్జి. ఈ కాంపాళెం బ్రిడ్జిని గతంలో కూడా ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలకి ప్రభుత్వంలో పెట్టున్నాం. ఇది ప్రాసెస్లో ఉంది. అయితే ఇప్పుడు రేటు ప్రకారం చాలదని చెప్పి ఇంకో కోటి రూపాయలు కూడా పెంచి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ చేయించి ఈ బ్రిడ్జిని పెట్టి త్వరితగతిన చేయించి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అవతల వచ్చి కాంపాళెం ఈ రాపూర్ రోడ్డు మెయిన్గా వెంకటగిరి నుంచి రాపూర్ పోయేటువంటి రోడ్డు కాబట్టి దీన్ని ప్రయారిటీలో పెట్టి చేయించి ఏర్పాటు చేస్తాం. టోటల్గా ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అవుతా ఉంది. దీన్ని రేపు అసెంబ్లీలో ప్రస్తావించి ఖచ్చితంగా దీన్ని శాంక్షన్ చేయిస్తాం. ఎందుకంటే ఇటు టౌన్కి కానీ అటు కాంపౌండ్కి కానీ అందరికి కూడా సమస్య ఇది. కాబట్టి ఇది త్వరితగతిన చేయాలని చెప్పిన ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా మనం పరిశీలించాం. ఇక్కడంతా కూడా చూసాం. ఈ రోడ్డు అంతా కూడా మరి డ్యామేజ్ అయింది. అవతలేమో కాంపాళెం విలేజ్ ఉంది. పెద్ద వర్షం వచ్చి బాగా వాటర్ వస్తే అవతల వాళ్ళు ఇవతల రాలేరు, వీళ్ళు అటు పోలేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకొని చేయిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అక్కడ కాంపౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓతో మాట్లాడాం, కలెక్టర్తో మాట్లాడి వాళ్ళకు కూడా బియ్యం ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పని తెలియజేస్తాం. టౌన్ టౌన్ లిమిట్స్లో కూడా ఉంది, దానికి కూడా ఆ ప్రాంతానికి కూడా మరి బొగ్గులమిట్ట కూడా రైస్ ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Yeah.